ఒక్క పాయింట్ ఏంటంటే, ఇంత జరుగుతున్నా కూడా, ఇన్ని బయటకు వచ్చినప్పుడు కూడా మీరు అన్నట్టుగా ఆ పెన్ కెమెరాలో పెట్టి ఆమె ఒక రకంగా సాహసమే చేశారు, ఒక మహిళ అయ్యుండి కూడా చేసి ఇవన్నీ రిలీజ్ చేసి వీడియోస్ అన్ని బయట పెట్టిన తర్వాత కూడా ఒక రకమైనటువంటి, I mean ఆ సొంత నియోజకవర్గానికి చెందినటువంటి ఆదిమూలం గారి కులానికి సంబంధించి దీన్ని ఆపాదించడం మనం ఎలా చూడొచ్చు?
అడగండి.
ఒక కంప్లీట్ గా వాళ్ళు 72 సంవత్సరాలు ఉన్న ఆయనకి ఇట్లా మీరు కావాలని చేస్తున్నారు, ఒక మహిళ అయ్యుండి ఆయన్ని రాజకీయంగా అణగదొక్కాలి అన్న విధంగా ఆ కుల నాయకులు, కుల పెద్దలు కానీ మాట్లాడడం జరిగింది. సో దాన్ని మనం ఎలా చూడాలి అని అంటే,
ఏమండి, ఇది కుల సమస్య కాదండి, గుణ సమస్య. గుణము గుడిసెటి గుణమయ్యి అతని బుద్ధి బురదలోకి వెళ్ళి ఆ రకంగా ప్రవర్తించి ఉండొచ్చు. ఆ క్షణం దాకా అతను పవిత్రుడే, ఆ క్షణంలో అతను అపవిత్రుడిగా మారిపోయాడు. ఆ అమ్మాయి జీవితాన్ని భ్రష్టు పట్టించాడు. ఇలా ఎందుకు అనుకోరు? ఇది కుల సమస్య కాదు, గుణ సమస్య. అతని గుణము అప్పటిదాకా ప్రపంచానికి తెలిసినది అతను సౌమ్యుడు, స్నేహశీలి, మంచివాడు, నోట్లో నాలిక లేదు, గిల్లిన బౌ అని అనడు. ఇది ప్రపంచానికి తెలిసింది. అంచేత ఈ కులాలు మతాలు వీటి మధ్యలో తేవాల్సిన అవసరం లేదు. వాళ్ళందరూ కొంచెం సమన్వయంగా ఉండి కొంచెము ఓర్పుగా ఉంటే నిజ నిర్ధారణ పోలీసులు చేస్తారు కదండి. ఈ లోపున మా కులం మా మతం అంటూ ఎగేసుకొని ఎవరూ రావక్కర్లేదు. అలాగే మా పార్టీ మీ పార్టీ అని కూడా జుట్లు జుట్లు కొట్టుకొని పట్టుకొని కొట్టుకోవాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. ఇది ఒక జరగరాని అశ్లీల అసాంఘిక కార్యక్రమం అక్కడ జరిగింది. ఆ అమ్మాయి ప్రూఫులతో బయటపెట్టింది. అది ఎవరి వల్ల జరిగింది, అందులో దోషి ఎవరు? పరిపూర్ణంగా ఆదిమూలం గారే దోష, లేకపోతే ఈవిడే ఏమీ జరగకపోయినా తనకి రేపు జరిగింది మాపు జరిగింది అని ఏమన్నా మార్ఫింగ్ చేసి తీసుకొచ్చిందా అనేది పోలీసులు నిర్ధారిస్తారు. కొంచెం ఓర్పుగా ఉండాలి. ఇది కుల సమస్య అంత మాత్రం కాదు, గుణ సమస్య. గుణము ఎప్పుడు ఎలా మారుతాయో కొందరు బుద్ధులు చెప్పలేము. అందుకని అవకాశము, సందర్భము, పరిస్థితులు అనుకూలంగా ఉంటే ఎంతటి వాడి వెనకటికో సామెత ఉంది, ఒక 90 ఏళ్ళ ముసలివాడిని పట్టుకొని తాత పెళ్ళాడతావా అంటే ఈ వయసులో నాకు పిల్లని ఎవరు ఇస్తారా అన్నట్ట. అంటే ఇస్తే చేసేసుకుందామనే. అంటే బుద్ధి బురదలోకి లాగిందిట, అదృష్టం అందలం ఎక్కిస్తే. అలాగా ఆదిమూలం గారికి అటువంటి దుష్టమైన ఆలోచన రాకూడదని ఏ డిక్షనరీలో లేదుగా. చూద్దాం, వెయిట్ అండ్ సీ.
మా ఇంకొక ప్రశ్న, Last question.
అడగండి.
ఆయన ఇప్పుడు మీరు అన్నట్టుగా అది కుల సమస్య కాదు, గుణ సమస్య అని అన్నారు. అయితే ఆయన ప్రజెంట్ రూలింగ్ పార్టీలో ఉండి అది మన సీఎం చంద్రబాబు గారి దగ్గర వరకు వెళ్ళి ఆయన సస్పెండ్ చేశారు. ప్లస్ ఎందుకు ఇట్లా జరిగిందని పూర్తి నివేదిక ఇవ్వాలని కూడా ఆదేశించారు. ఓకే, ఎంత సస్పెండ్ చేసినప్పటికీ కూడా ఆయనకుండే రాజకీయమైనటువంటి ఈ సంబంధాల దృష్టిలో ఒక పక్కన ఆ వేదిత మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె క్లియర్ గా చెప్పారు, నాకు రాజకీయాల్లో తెలిసిన వాళ్ళు అంత ఇన్ఫ్లుయెన్స్ పర్సన్స్ లేరు, కాబట్టి నాకు భయంగా ఉంది, నేను ఆత్మహత్య కూడా చేసుకోవాలనుకుంటున్నాను అని కూడా చెప్పారు. అంటే అటువైపు ఏమన్నా అట్లాంటి చర్యలు చేసేదానికి ప్రయత్నం చేస్తారా?
అవసరం లేదండి, ఆమె చనిపోవాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు విషయాన్ని ప్రపంచానికి చాటింది కదా, మరి అమ్మాయి కూడా ఓర్పుగా వెయిట్ చేయాలి. న్యాయము జరుగుతుంది. అంత తొందరపడి ప్రాణత్యాగం చేయవలసినటువంటి త్యాగం చేయవలసినటువంటి విషయం ఏం కాదు ఇది.
అవును.
భర్తకు కూడా తెలిసిపోయింది కాబట్టి అతని యొక్క సహాయ సహకారాలు అమ్మాయికి ఉన్నాయి. ఆ అమ్మాయి అన్యాయానికి బలైందని అతనికి తెలిసే అతను ఆదరణగానే చూస్తున్నాడు కాబట్టి ఆవిడ ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా రెండో విషయం ఏమిటి అంటే, ఈ సందర్భాన్ని అలుసుగా తీసుకొని రాజకీయ ప్రాపకం ఉంది కదా అని చెప్పి అతను తప్పించుకుంటాడేమో అనే సందేహం ఎవరికీ అక్కర్లేదు. ఎందుకంటే రాజకీయ ప్రాపకం మీకు లేకపోయినప్పటికీ ఆంధ్రదేశంలో చట్టం, న్యాయము చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి, ఉంటాయి. మీకు న్యాయమే జరుగుతుంది. తొందరపడి ప్రాణత్యాగం చేయవలసిన అవసరం లేదు.
ఎంతో మంది ప్రేక్షకులు ఈ విషయం గురించి ఎంతో కొంత తెలియాలి. ఎందుకంటే ప్రజెంట్ ఏదైనా ఒక మాట వింటుంటే అది ఎంతవరకు నిజం అబద్ధం అనేది వాళ్ళకి ఎంతవరకు తెలియదు. సో అట్లీస్ట్ మన ద్వారా అయినా మీ విశ్లేషణ దృష్ట్యా ఆల్మోస్ట్ మన అందరికీ కూడా, ఈవెన్ నాకు కూడా చాలా వరకు క్లారిటీ ఇచ్చారు. ధన్యవాదాలు.
Thank you. జై గురుదేవ.